ఈ సంవత్సరం రాఖీ కట్టడానికి అన్న దగ్గరికి పోకపోతివి. అన్న ఎంత బాధపడతాండు, ఎంత ఏడతాండు, చూడలేక పోయినా బిడ్డ. ఆస్తులు అనేటివి వస్తూ ఉంటాయి, పోతుంటాయి బిడ్డ. ఆస్తులు ముఖ్యం కాదు కదా, రక్త సంబంధాన్ని దూరం చేసుకుంటారా బిడ్డ?
అంటే ఏంది పెద్దమ్మ నీ ఉద్దేశం? మా అయ్య ఉంటే భూమి అమ్ముతే ఎంతో కొంత నాకు ఇయ్యకపోదురా చిన్న పైసలల్లా? మా అన్న నా కోసం ఆలోచించిండా? ఒక్క రూపాయి నాకు ఇచ్చిండ్రా? నా బతుకు ఏమన్నా మంచిగా ఉందా పెద్దమ్మ?
పైసలు ముఖ్యమా బిడ్డ? రక్త సంబంధాన్ని పోగొట్టుకుంటారా? సంవత్సరానికి ఒకసారి వస్తుంది రాఖీ పౌర్ణమి, రాఖీ పౌర్ణాన్ని పోగొట్టుకుంటారా?
పోగొట్టుకుంటారా అంటే నేనేం చేయాలి పెద్దమ్మ? నేనేం చేయాలి? నా గురించి ఆలోచించేటోళ్ళు అయితే ఈ భూమి మీద ఒక్కరు కూడా లేరు. అందరూ ఆని గురించి ఆలోచించేటోళ్ళు. మంచిగానే బతుకుతుండు కదా భూమి అమ్ముకొని, ఇంకేంది? అయ్యవ్వా అన్ని ఆనికే మంచిగా చేసిండ్రు, నాకేం చేసిండ్రు? ఉన్నంతలో ఏదో లగ్గం చేసిండు ఎల్లగొట్టినా అంటాండ్రు. కానీ మరి నా పరిస్థితి కూడా మంచిగా లేదు. గవ్వ గవ్వ వచ్చిన దాంట్లో ఎంతో కొంత నాకు ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇత్తలేడు?
ఎందుకు బాధపడతావు బిడ్డ? నీ అన్న ఎప్పటికీ నీకే అవుతాడు. నేను చెప్పే మాట నేను చెప్పిన తర్వాత నీ ఇష్టం.
ఇగో పెద్దమ్మ, నాకు తెలుసు, ఎప్పుడు కూడా నా రక్త సంబంధం నాకు కాదు. నా రక్త సంబంధం నాకు వాళ్ళు శత్రువులే అవుతారు కానీ బంధువులు గారు. ఇంకొకటి పెద్దమ్మ, వాళ్ళ గురించి వత్తాసు పలకడానికి అత్తే నువ్వు కూడా ఇంటికి రాకు, వెళ్ళిపో.
ఎందుకే ఇంత కఠినంగా మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే ఏంది పెద్దమ్మ, రక్త సంబంధం రక్త సంబంధం అని గింతగానం మాట్లాడుతున్నావు. రక్త సంబంధం నాకు మాత్రమే ఉంటదా? రక్త సంబంధం ఎదుటోనికి ఉండదా? మా అన్నగానికి ఉండద్దా? ఇంకొకటి, నా తలరాతలో రక్త సంబంధికులు అందరూ నాకు శత్రువులు అవుతారు. అది నాకు ఇప్పుడిప్పుడే అర్థమైతుంది. నా బంధువులు ఎప్పుడు గారు, నా ఆత్మీయులు ఎప్పుడు గారు.
సరేనే, నీకెంత చెప్పినా అర్థం కాదు.
అందరూ నాకు నీతులు చెప్పేటోళ్ళే. ఆడెన్ని తప్పులు చేసినా ఏం చేసినా ఆనికి బుద్ధి చెప్పేటోడు మాత్రం ఎవ్వడు లేడు.